దీర్ఘ శ్వాస తీసుకోండి. ఓ ఈ విధంగా మీరు 10 సెకండ్స్ 15 సెకండ్స్ నుంచి స్టార్ట్ చేసి మెల్లగా ఒక నెల 2 నెలల్లో 45-60 సెకండ్స్ వరకు కూడా కొనసాగించగలుగుతారు. ప్రాక్టీస్ తోటి వస్తుంది, అభ్యాసంతో అన్నీ సాధ్యమే. సాధనతోటి సమకూరు పనులు ధరలో అన్నట్టు సాధన చేస్తుంటే దీన్ని మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఫస్ట్ మీ బ్రెయిన్ కామ్ అవుతుంది. మీరు ఎప్పుడైతే ఓంకారం ఉచ్చరించారో మీ మనసులో ఆల్ఫా బీటా వేవ్స్ జనరేట్ అవుతాయి. దానివల్ల మీ అలజడి తగ్గిపోతుంది. సో మీరు స్నానం చేసినామా చేయలేదా ఎప్పుడు చేయాలనేది దీనికి ఏం రెస్ట్రిక్షన్ లేదు, మీరు ఎప్పుడైనా చేయొచ్చు. ఇప్పుడు సపోజ్ డ్రైవింగ్ చేస్తున్నారు, ఒకరే ఉన్నారు, ఏం తోస్తలేదు, ఓం ఉచ్చరించుకుంటూ వెళ్ళొచ్చు మీ ఓన్ వెహికల్, లేదా పక్కకు కూర్చున్నా కానీ, ఏకాంతంగా ఉన్నా పబ్లిక్లో ఉన్నా అసలు మొహమాట పడద్దు. Because it's the most scientific thing. ఈ ఉచ్చారణ వల్ల మీరు దీనిలోనే ఇప్పుడు యోగాలో మీరు ప్రాణాయామం యోగా చేస్తుంటే ఆ భ్రమరి అని ఒకటి ఉంటుంది కదా, ఇవి చెవులు ఈ కళ్ళు ముక్కు మూసేసి అంటున్నాం కదా, అప్పుడు ఆ సౌండ్ తోటి మీ బ్రెయిన్ కామ్ అవుతుంది. తుమ్మెద సౌండ్ అనేది ఓంలా లాస్ట్ కదా, అప్పుడు మనం ఇవన్నీ మూసేస్తే మనకి ఇంటర్నల్గా ఇంకా ఎక్కువ శక్తి, కామ్ అయిపోయి నిద్ర వస్తుంది.
ఇంటర్నల్ వైబ్రేషన్స్ వస్తాయి.
మీరు పడుకునేటప్పుడు 10 సార్లు ఓన్లీ భ్రామరి చేయండి, మీకు ఏ ఆలోచనలు రావు. పడుకున్న వెంటనే నిద్రలోకి జారుకుంటారు. సంకల్పం చేద్దామండి. అందరు నమస్తే పెట్టండి, నమస్కారం చేయండి. అందరు చెప్పండి, ఓం ఆద్య ద్వితీయ ప్రహరార్ధే వైవస్వత మన్వంతరే కలియుగే కలి ప్రథమ చరణే జంబూద్వీపే భరతవర్షే ఆర్యావర్తే
ఓం ఆద్య ద్వితీయ ప్రహరార్ధే వైవస్వత మన్వంతరే కలియుగే కలి ప్రథమ చరణే జంబూద్వీపే భరతవర్షే ఆర్యావర్తే
తెలంగాణ రాష్ట్రే ఉద్దమరి గ్రామే SV natural farms మధ్యే
తెలంగాణ రాష్ట్రే ఉద్దమర్రి గ్రామే naturalfarming
ధర్మ అర్థ కామ మోక్ష ప్రాప్త్యర్థం ఆయురారోగ్య ఐశ్వర్య ప్రాప్త్యర్థం
ధర్మ అర్థ కామ మోక్ష ప్రాప్త్యర్థం ఆయురారోగ్య ఐశ్వర్య ప్రాప్త్యర్థం
వైదిక ధర్మ ప్రాచుర్యార్థం పౌర్ణమాసస్య
వైదిక ధర్మ ప్రాచుర్యార్థం పౌర్ణమాసేష ఘృతం
ఘృతం నెయ్యి చేసేదానికి మనకు మంచిగా చంద్రుడి నుంచి ఎనర్జీ రావాలని ప్రార్థిస్తున్నాము. యజ్ఞం కరిష్యామః.
యజ్ఞం కరిష్యామః.
ఇప్పుడు ఈశ్వర స్తుతి ప్రార్థనోపాసన మంత్రాః.
ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం ద్యాముతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం య ఆత్మదా బలదా యస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయా అమృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం యః ప్రాణతో నిమిషతో మహిత్వైక ఇద్రాజా జగతో బభూవ య ఈశే అస్య ద్విపదశ్చతుష్పదః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం येన ద్యౌరుగ్ర పృథివీ చ దృఢ येన స్వస్తభితం येన నాకః యో అంతరిక్షే రజసో విమానః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయం శ్యామపతయోరైణాం. ఓం సనో బంధుర్జనితా సవిధాతా ధామాని వేద భువనాని విశ్వ యత్ర దేవా అభితమానసానాస్ తృతీయే ధామన్యధైర్యయంత. ఓం అగ్నేనయ సుపథా రాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్టాంతే నమ ఉక్తిం విధేమ. ఇది ఈశ్వరస్తుతి ప్రార్థనోపాసన మంత్రాః. ఒక మంత్రం మీరందరూ చెప్పండి. ఓం విశ్వాని దేవ సవితర్ దురితాని పరాసువ యత్ భద్రం తన్న ఆసువ.
ఓం విశ్వాని దేవ సవితర్ దురితాని పరాసువ యత్ భద్రం తన్న ఆసువ.
అంటే హే ఈశ్వర్, మాలో ఉన్న అనేక రకమైన దుర్గుణాలు, దుర్వ్యసనాలు, దుఃఖాలు వీటిని దూరం చెయ్యి. ఏవైతే కళ్యాణకరమైన గుణ కర్మ స్వభావాలు, సుఖాలు ఉంటాయో వాటి మాకు దగ్గరికి చేయమని. ఇప్పుడు మనం యజ్ఞం ప్రారంభిద్దాం. దీప ప్రజ్వలన. ఓం భూర్భువ స్వః. ఓం భూర్భువ స్వర్ద్యౌరివ భూమ్నా పృథివీవ వరిమ్నా తస్యాస్తే పృథివీ దేవ యజని పృష్ఠే అగ్నిమన్నాదమన్నాద్యాయ దధే. లోపల ఓం చేతులు జోడించండి. బుద్ధ్యస్వాగ్నే ప్రతిజాగృహి త్వమిష్టా పూర్తే సంసృజే ధామయంచ అస్మిన్ సదస్సే అద్యుత్తరస్మిన్ విశ్వే దేవా యజమానశ్చ సీదత. అయంత ఇద్మ ఆత్మా జాతవేధస్తే నేజ్యస్వ వర్ధస్వ చేత్తవర్ధయ చాష్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసే నాన్నాధ్యేన సమేధయ స్వాహ. మీరందరూ కూడా స్వాహ అనండి. స్వాహ అంటే తీసుకోండి అన్న. ఇదమగ్నేయ జాతవేదసే ఇదం మమ. ఓం సమిదాగ్నిం దువస్యత ఘృతైర్బోధయత తిథిం అస్మిన్ హవ్యజుహోతన స్వాహ. ఇదమగ్నేయ ఇదం మమ. ఓం సుసమిద్ధాయ శోచిసే ఘృతం తీవ్రం జుహోతన అగ్నేయ జాతవేదసే స్వాహ. ఇదమగ్నేయ జాతవేదసే ఇదం మమ. ఓం తంత్వా సమిద్భిరంగిరో ఘృతేన వర్ధయామసి బృహచ్చోచాయ విష్టయ స్వాహ.
జుషాణః సూర్యో వేతు స్వాహ.
స్వాహ.
ఓం భూరగ్నే ప్రాణాయ
స్వాహ.
సామాగ్రి ఎప్పుడు కూడా ఇట్లా ఇవ్వాలమ్మా. మనం మనకంటే చిన్న వాళ్ళకి ఇట్లా ఇవ్వచ్చు, కానీ మనకంటే పెద్దోళ్ళకి ఎప్పుడు కూడా మన చేయి కిందికి ఉండాలి.
ఇట్లా ఇట్లా ఒక దేవునికి ఇచ్చేటప్పుడు ఇట్లా.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
భగవంతుడిని మనం ఏం చెప్తున్నాము, నువ్వు అన్ని దుఃఖాలను దూరం చేసేటోడివి, అన్ని సుఖాలు ఇచ్చేటోడివి, ప్రతి వస్తువులో కూడా నువ్వు ఉన్నావు, నిన్నే మేము ధ్యానం చేస్తున్నాము, మా బుద్ధిని సన్మార్గము వైపు ప్రేరేపింపుము. అది గాయత్రి మంత్రం మీనింగ్. మీనింగ్తో చెప్తే దాని లాభం ఇంకా ఎక్కువ ఉంటుంది. మనస్ఫూర్తిగా ఆత్మలో సాక్షాత్కారం చేసుకొని మనం అర్థం భావ సహితంగా చెప్తే ఏదైనా సరే, ఇప్పుడు లలిత సహస్రనామం మీరు చెప్పినా కానీ ఆ 1000 నామాలు చెప్పడంలో ఏం ఉపయోగం ఉండదు. ఆ 1000 నామాలలో ఉన్న మీనింగ్లు, ఆ మీనింగ్లు మీరు మీ లైఫ్లో ఆచరణకు తేవాలి. లేకపోతే ఒట్టి చెప్పుకుంటుంటే ఏం ఫలితం ఉండదు.